వాళ్ళు కూడా మంచి ఇన్కమ్ తీసుకుంటే మీ పేరు చెప్పుకుంటారు లేదా? Yes sir? కాబట్టి good morning, good morning sir. నా పేరు తిరుమలరావు, మాది గుంటూరు. నేను ఈ సిస్టంలోకి రాకముందు బార్ అండ్ రెస్టారెంట్లో క్యాషియర్గా పనిచేసేవాడిని. నెలకు ఒక 10,000, ఒక 1000 రూపాయలు కానించి 40,000 తీసుకునే దాకా వచ్చా. 20 సంవత్సరాలు కష్టపడితే డబ్బులు సరిపోవట్లేదు సార్. ఆ టైంలో మాకు ఈ వెస్టేజ్ సిస్టాన్ని పరిచయం చేసింది మా బామ్మ మేడం వాళ్ళ అన్నయ్య కావాల గవర్నమెంట్ టీచరు సార్ పరిచయం చేశారు. చెప్పగానే మేము కూడా వెళ్ళాం. బయట వాళ్ళు చెప్తే నేను వెళ్ళలేదు, మీరందరూ సొంత బామ్మ చెప్తే నేను వెళ్ళలేదు సార్. ఎందుకని సబ్బులు పేస్ట్ వాడుకుంటే డబ్బులు వస్తాయి అన్నారు. వస్తాయి సార్? మా నాన్న సబ్బు వాడిండు, నేను సబ్బు వాడి, మా పిల్లలు వాడుతున్నారు. వాళ్ళు ఎవరు ఈ డబ్బులు ఇలా ఇస్తారని చెప్పి నాకు చెప్పొద్దు అన్నాను. కానీ వదిలిపెడతారా? వదిలిపెడతా సార్. 8 నెలలు బాగా ఫోన్ చేస్తే ప్రొడక్ట్ వాడుకోవడం స్టార్ట్ చేశాం, వాడుకున్నాం. ప్రొడక్ట్ అయితే బాగుంది, కానీ వేరే వాళ్ళు చెప్పాలంటే చెప్పబుద్ధి కావట్లేదు సార్. కానీ డబ్బు అయితే కావాలి కాబట్టి ఇలాంటి మీటింగ్కి వచ్చి డబ్బు తీసుకునే వాళ్ళు చాలామంది చూసాము. సరే చెప్తే వస్తున్నారు కాబట్టి మేడం స్టార్ట్ చేసింది, నేను స్టార్ట్ చేయలేదు సార్. అట్లాగా ఇంటి ముందు మెట్ల మీద కూర్చుంటారు కదా, అట్లా చిన్న చిన్నగా 500, 1000, 2000, 3000 అంటే వస్తుంటే ఇన్కమ్ వచ్చిన తర్వాత నేను 4-5 మీటింగ్కి వచ్చిన తర్వాత ఇక్కడ సక్సెస్ అయిన లీడర్ల మాటలు విని కష్టపడితే డబ్బు ఉంది, ఆ కష్టపడడం నేను పడగలను అని డ్యూటీ మానేస్తే ఇప్పుడు హైయెస్ట్ ఇన్కమ్ నెలకి 85,378. బాగుందా లేదా? 20 సంవత్సరాలు కష్టపడితే 30 నుంచి 40,000, 2 సంవత్సరాల నుంచి బాస్ లేదు, టార్గెట్ లేదు, ఇప్పుడు కాదు అప్పుడు పని చేసుకుంటూ ముందుకెళ్తుంటే 85,000 వచ్చా. ఈ నవంబర్ ఇన్కమ్ అంటే డిసెంబర్ 10వ తారీఖు వచ్చింది. గవర్నమెంట్ శాలరీ 1వ తారీఖు వచ్చింది, వెస్టేజ్ వాళ్ళకి 10వ తారీఖు వచ్చింది. అవునా కదా? 10వ తారీఖు ఎదురు చూస్తున్నా నిద్రపోకుండా ఎప్పుడు వస్తుందని. 100% డబ్బు 1,00,000 రూపాయలు దాటబోతుంది సార్. అట్లాగే నెక్స్ట్ డిసెంబర్ కల్లా 2 లక్షలు తీసుకొని కియా సెల్టోస్ కారు అంటే నాకు చాలా బాగా ఇష్టం. కియా సెల్టోస్ కారు తీసుకోవాలని కష్టపడి పనిచేస్తున్నాను sir. Thank you, thank you. Wish MSR association.
Good morning Vestigians, good morning leaders. ఇక్కడ అందరూ చాలా మంది లీడర్స్ చాలా చాలా మంచి మంచి విషయాలు చెప్పారు కదా. నేను ఒక హౌస్ వైఫ్ని, ఇంటికే పరిమితమైన వాళ్ళు ఏం మాట్లాడతాను మేడం? అందరు చాలా మంది చదువుకున్న వాళ్ళు, ఇక్కడ గవర్నమెంట్ జాబులు చేస్తున్న వాళ్ళు కూడా మాట్లాడారు కాబట్టి నేను సబ్జెక్ట్ అంతా మనం ఆల్రెడీ సార్ వాళ్ళు చెప్పారు కాబట్టి నేను రెండే రెండు మాటలు మాట్లాడతాను. గురువు గారు ఎప్పుడు కంఫర్ట్ అన్కంఫర్ట్ అనేవాడు, వాడికి పెద్ద అర్థం కూడా తెలియదు. కంఫర్ట్ అంటే ఇంట్లో ఉండడం, అన్కంఫర్ట్ అంటే బయట ఉండడం అనుకునేదాన్ని.
అట్లా అనుకునేదాన్ని కానీ తెలీదు. ఒకరోజు గురువు గారు మంచిర్యాలలో మీటింగ్ జరుగుతుంటే రశ్మిత మేడం, జయలక్ష్మి మేడం, తిరుమలరావు సార్ వాళ్ళు కూడా తీసుకుని రండి సార్ అని చెప్పారంట. అది మనము మంచిర్యాల వెళ్దాం అన్నాడు. మంచిర్యాల వెళ్దామంటే ఇక్కడ ప్లాస్టర్ ఒకటి అంటించున్నారు కదా, అట్లాంటి గురువు గారి బ్యాగ్ ఎప్పుడు ఉండేది. నేనేమనుకునేదాన్నంటే ఏదో సార్ పని మీద నువ్వు పెట్టుకుంటేవాడే అనుకునేదాన్ని. రైల్వే స్టేషన్లోకి వెళ్ళగానే ఆ సార్ వచ్చి అందరిని కూర్చోబెట్టి మాట్లాడేవాడు అనమాట. ఎందుకంటే కుర్చీల్లో కూర్చుంటే అందరం కలిసి కూర్చోడానికి కుదరదేమో, అందుకని అలా ఎప్పుడు బ్యాగ్లో పెట్టుకుంటుంటే మనం కూడా అట్లా వెళ్ళాలేమో అనుకునేదాన్ని. ఇంతవరకు కంఫర్ట్ అనుకునేదాన్ని. ఇంకా ట్రైన్లోకి వెళ్తే బాగా కంఫర్టబుల్గా ఉంటుంది, అక్కడైతే బెర్తులు ఉంటాయి అనుకునేదాన్ని. మేడం అన్కంఫర్ట్ కంఫర్ట్ అంటే ఏంటనేది అప్పుడు తెలిసింది. కనీసం అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు, కానీ మనం అక్కడే ఎక్కాలి. మంచిర్యాల పక్కనే ఉందా? లేదు కదా. నైట్ మొత్తం ప్రతిరోజు అలానే జర్నీ చేసి వస్తున్నాడు. ఆ మంచిర్యాల వెళ్ళిన తర్వాత తెలిసింది అన్కంఫర్ట్ అంటే అదే అని. ఇప్పుడు చాలా మంది ఫ్యాన్లు ఆపేసి ఎంతమంది కూర్చుంటారు మేడం? కంఫర్ట్ లో ఉన్నంత వరకు Vestige లో రూపాయి కూడా డబ్బులు రావు. ఎందుకంటే నల్గొండ మీటింగ్కి వెళ్ళాము, చాలా మంది జెంట్స్ షర్టు పైన కోట్ కూడా ఉంటుంది, లేడీస్ చీర కట్టుకుంటారు, మొత్తం తడిసిపోయి కింద నీళ్ళు మొత్తం పారితే ఎలా పడుతుంది అట్లా పడుతుంది. నల్గొండ మీటింగ్లో కూర్చోబెడితే ఒక్కరు కూడా ఎవరు కదలలేదు మేడం. అలాంటివన్నీ మనం నింపుకుంటే Vestige లో మనకు డబ్బులు వస్తాయి. ఎందుకంటే గురువు గారితో జర్నీ చేసినప్పుడు, గురువు గారు మాట్లాడేటప్పుడు, గురువు గారు చెప్పే ప్రతి మాటలో మనం అర్థం చేసుకోవాలి తప్ప మనం అప్లైన్ కోసం డౌన్ లైన్ కోసం ఇట్లా ఉండకూడదు. కంఫర్ట్ నుంచి ఎప్పటికీ అన్కంఫర్టే ఎదుర్కోవాలి, కంఫర్ట్ లో ఉండకూడదు. ఎక్కడ అన్కంఫర్ట్ ఉంటే అక్కడే ఉండాలి. చాలా మంది చైర్స్ లేకపోతే ఎక్కడ కూర్చోవాలంటారు. గురువు గారు ఎప్పుడు ఎక్కడ కూర్చుంటాడు? డయాస్ మీద. మనం కూడా అదే నేర్చుకోవాలి. నాకు మాత్రం అవి నేర్చుకున్నాను నేను, వాటిని పట్టుకొని ముందుకెళ్తున్నాం. ఇదే మా subject.
Okay, thank you madam, thank you, బాగా చెప్పారు మేడం. ఒకసారి గట్టిగా క్లాస్ ఇవ్వండి. ఓకే సార్, ఫైనల్గా.